Audio Jungle.
నస్పూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ కౌన్సిలర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో నాలుగేళ్ల పాటు చైర్మన్, వైస్ చైర్మన్గా పదవులు అలంకరించిన ఈసంపల్లి ప్రభాకర్, తోట శ్రీనివాసులు మరో సంవత్సరం కాలపరిమితి మిగిలి ఉండగానే పదవులు కోల్పోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఐదు వార్డులుగా ఉండగా కాంగ్రెస్ కౌన్సిలర్ల సంఖ్య పదిహేడుగా ఉంది. మరోవైపు మిత్రపక్షమైన సిపిఐ పార్టీకి ఇద్దరు కౌన్సిలర్ల మద్దతుతో అవిశ్వాసానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ ఉండడంతో బీఆర్ఎస్ చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాస సమావేశం ఏర్పాటు చేయాలని గత నెల పదిహేనున మెజార్టీ కౌన్సిలర్లు కలెక్టర్ బదావత్ సంతోష్కి నోటీస్ అందజేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు మంచిర్యాల ఆర్డీఓ రాములు శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి బల నిరూపణ చేపట్టారు. ఉదయం చైర్మన్, వైస్ చైర్మన్ కి బల నిరూపణ సమావేశాలు ఏర్పాటు చేశారు. సమావేశానికి బీఆర్ కౌన్సిలర్లు గైర్హాజరు కాగా పదిహేడు మంది కాంగ్రెస్ సభ్యులతో పాటు సిపిఐ ఇద్దరు కౌన్సిలర్స్ కాంగ్రెస్ కి మద్దతు తెలపడంతో చైర్మన్, వైస్ చైర్మన్లపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో నస్పూరు మున్సిపాలిటీ హస్తగతమైంది. దీంతో కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్స్ వేణు, గెల్లు రజితాని చైర్మన్, వైస్ చైర్మన్ గా సభ్యులు ఎన్నుకునే అవకాశం ఉంది.
మంచిర్యాల శాసనసభ్యులు మా ప్రియతమ నాయకుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం గత నెల మేము నస్పూర్ మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. అందుకు గాను ఈరోజు మా ఈ నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన అవిశ్వాస తీర్మానాన్ని ఆర్డీఓ గారు ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో నాతో పాటు మా వివిధ కాంగ్రెస్ కౌన్సిలర్లు, అదేవిధంగా సిపిఐ కౌన్సిలర్లు అందరూ కూడా ఈ అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలపడం జరిగింది. ఆర్డీఓ గారు ప్రకటించారు ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గిందని. ఈ యొక్క అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపినటువంటి నా తోటి కౌన్సిలర్లందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి నస్పూర్ మున్సిపాలిటీలో గత పాలనలో అనేక అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి, అవినీతి పాలన జరిగింది. అలాంటి అవినీతి పాలన ఉండొద్దని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మేము కౌన్సిలర్లం అందరం ఒకటై ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని మేము పెట్టడం జరిగింది. అదేవిధంగా అవిశ్వాస తీర్మానంలో మేము నెగ్గినాం. ఖచ్చితంగా రానున్న కాలం తక్కువైనప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కౌన్సిలర్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మేము మొత్తం పదిహేడు మంది కౌన్సిలర్లు ఉన్నాం. అదేవిధంగా సిపిఐ కౌన్సిలర్ల వాళ్ళు ఇద్దరు కూడా మాకు మద్దతు తెలియడం జరిగింది.
మంచిర్యాల జిల్లా నస్పూర్ పాలకవర్గంలో అవిశ్వాస తీర్మానం ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అవిశ్వాస తీర్మానం చే పెట్టడం జరిగింది. అందులో కాంగ్రెస్ పదిహేడు, సిపిఐ రెండు, మొత్తం పంతొమ్మిది మంది సభ్యులతోటి ఈరోజు పాలకవర్గ సమావేశం జరిగింది. దాన్ని ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ గారు పాల్గొని ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం వల్ల పదిహేడు మంది కాంగ్రెస్ సభ్యులు, ఇద్దరు మేము ఇద్దరం కలిస్తే మొత్తం పంతొమ్మిది మందితోటి ఈరోజు అవిశ్వాసం ఆమోదం తెలపడం జరిగింది.
ఇండియా కూటమిలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రంలో కానీ మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఏర్పడ్డటువంటి ఇండియా కూటమిలో భాగంగా సెక్యులర్ పార్టీల అవసరం ప్రజలకు ప్రజాస్వామ్య సమస్యల పరిష్కారానికి ఇండియా కూటమి పనిచేస్తుందని, అందులో భాగంగానే ఈరోజు నియంత ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ప్రజలు దూరం పెట్టారు. అందులో భాగంగా ఈరోజు నస్పూర్ పాలకవర్గంలో ఉన్నటువంటి దాన్ని కూడా ఇండియా కూటమిలో భాగంగా సెక్యులర్ పార్టీల అను కనుసన్నలలో కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ కలిసి ముందుకు పోతుందని, అదేవిధంగా నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ కాంగ్రెస్తో కలిసి పనిచేస్తూ ఈ నస్పూర్ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం రేపు జరగబోయేటువంటి చైర్మన్ ఎన్నిక కూడా సహకరిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఈ నస్పూరు అభివృద్ధే ప్రధానంగా కలిసి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.